డిజిటల్ లావాదేవీల యుగంలో నగదు నిల్వ పరిమితిపై అవగాహన అవసరం. డిజిటల్ లావాదేవీల వృద్ధిలోనూ చాలా మంది సౌలభ్యం లేదా అత్యవసర పరిస్థితుల కోసం తమ ఇంట్లో నగదును నిల్వ చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. కానీ ఇంట్లో ఎంతవరకు నగదు ఉంచుకోవచ్చో, ఎలాంటి చట్ట పరిమితులు ఉన్నాయో తెలుసుకోవడం అవసరం. న్యాయపరంగా పరిమితి ఉందా? భారత చట్టం స్పష్టంగా ఏదైనా పరిమితిని విధించకపోయినప్పటికీ పెద్ద మొత్తంలో వివరణ లేని నగదు నిల్వలు ఉంటే ఆదాయపు పన్ను అధికారులు చెక్ చేసే అవకాశం ఉంది. ఇది భారీ జరిమానాలు, విచారణకు దారితీసే పరిస్థితులను కలిగిస్తాయి. ఆర్థిక పారదర్శకత పెరుగుతున్న నేపథ్యంలో ఆదాయపు పన్ను నిబంధనలు మరింత కఠినంగా మారాయి. అందువల్ల చట్టపరమైన ప్రతికూలతల నుండి దూరంగా ఉండటానికి నిబంధనలు అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. వ్యక్తిగతంగా ఎంత నగదు ఇంట్లో ఉంచుకోవచ్చనే దాని నేరుగా ఎలాంటి నిషేధం లేకపోయినా ఆదాయపు పన్ను చట్టంలో కొన్ని నిబంధనలు నగదు వినియోగాన్ని నియంత్రిస్తాయి. విభాగం అరవై తొమ్మిది ఏ ప్రకారం ఆదాయపు పన్ను అధికారులు తనిఖీలు లేదా దాడుల సమయంలో వివరణ లేని నగదును కనుగొంటే దాన్ని ఆదాయంగా పరిగణించి అరవై శాతం పన్ను అదనపు సర్చార్జ్ సెస్ ను విధిస్తారు. రెండు వందల అరవై తొమ్మిది ఎస్టీ విభాగం ప్రకారం ఒక వ్యక్తి నుండి ఒకే రోజుకు రెండు లక్షల కంటే ఎక్కువ నగదు లావాదేవీలు చేయడం చట్టబద్ధం కాదు. ఈ నిబంధనను ఉల్లంఘిస్తే లావాదేవీ మొత్తానికి సమానమైన జరిమానా విధించబడుతుంది. రెండు వందల అరవై తొమ్మిది ఎస్ఎస్ గా రెండు వందల అరవై తొమ్మిది టి విభాగాల ప్రకారం బ్లాక్ money నిరోధించడానికి ఇరవై వేలు లేదా అంతకంటే ఎక్కువ రుణాలు, డిపాజిట్లు నగదుగా స్వీకరించడాన్ని లేదా తిరిగి చెల్లించడాన్ని ఈ నిబంధనలు నిరోధిస్తాయి. ఆర్బీఐ నిబంధనల ప్రకారం యాభై వేలకు పైగా నగదు డిపాజిట్ చేయాలంటే బ్యాంకుకు సమర్పించాల్సిన సమాచారం పారదర్శకంగా ఉండాలి. విభాగం అరవై తొమ్మిది ఏ ప్రకారం వివరణ లేని నగదు నిల్వపై అరవై శాతం పన్ను అదనపు సర్చార్జ్ సెస్ విధించబడతాయి. అదనంగా విభాగం రెండు వందల అరవై తొమ్మిది ఎస్టీ ప్రకారం రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువగా లావాదేవీలు నిషేధించబడ్డాయి. ఆదాయపు పన్ను దాడులు లేదా తనిఖీల సమయంలో వ్యక్తులు తమ నగదు నిల్వలకు సంబంధించి చెల్లుబాటు అయ్యే డాక్యుమెంట్లను అందించాల్సి ఉంటుంది. పన్ను విచారణను నివారించాలంటే సరైన లిఖితపూర్వక రికార్డులను నిర్వహించడం అవసరమని భూపేష్ జిడాని తెలిపారు. పీడబ్ల్యూసీ సీనియర్ అసోసియేట్ భారతదేశంలోని వ్యక్తుల ఇంట్లో ఉంచుకునే నగదుకు ఎలాంటి నిర్దిష్ట పరిమితి లేదు అని, అయితే పన్ను అధికారుల విచారణకు గురైనప్పుడు నగదు మూలాన్ని సమర్థవంతంగా వివరించాల్సి ఉంటుందని, పన్ను అధికారుల తనిఖీల సమయంలో వివరణ లేని నగదు స్వాధీనాన్ని చేసుకోవచ్చని తెలియజేశారు. ఇక తెలియజేయని ఆదాయంపై ఒక వంద ముప్పై ఏడు శాతం వరకు జరిమానా విధించే అవకాశం ఉంటుంది. రెండు లక్షల రూపాయలకు పైగా నగదు లావాదేవీలు ఆదాయపు పన్ను నియమావళి ప్రకారం పరిమితి చేయబడ్డాయి. పెద్ద మొత్తంలో నగదు ఉంచుకోవడం అక్రమం కాదు, కానీ సరైన రికార్డులను నిర్వహించడం, పన్ను ఎగవేతను నివారించడం ముఖ్యమైనవి. ఇలా చేయకపోతే ఆదాయపు పన్ను శాఖ మరియు చట్టం అమలు సంస్థల నుండి విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన పేర్కొన్నారు. అన్ని లావాదేవీలకు సంబంధించిన రసీదులు, విత్డ్రాయల్ స్లిప్లు, లావాదేవీ రికార్డులను నిర్వహించాలి. పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలను నివారించాలి. డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడం వల్ల పారదర్శకత పెరిగి జరిమానాల నుంచి తప్పించుకోవచ్చు. విచారణకు సిద్ధంగా ఉండాలి. ఆదాయపు పన్ను అధికారులు తనిఖీలు నిర్వహించినప్పుడు అన్ని నగదు నిల్వలకు సరైన వివరణలు అందించగలగాలి. ఇంట్లో నగదు నిల్వ ఉంచుకోవడం అక్రమం కాదు, కానీ సరైన డాక్యుమెంటేషన్ లేకపోతే తీవ్రమైన జరిమానాలు విధించబడతాయి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.